అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు మేష రాశి వారి కోసం. అసలు బుర్రంతా పాడు చేసుకోవద్దండి. మీకు ఒక అద్భుతమైన విషయాలు చెప్తాను. మీరు ఏదైతే శని భగవానుడి కోసం అనుకుంటున్నారో, నాకు శని ఇలా చేస్తదట 2026లో ఇలా నష్టపరుస్తదట, ఇలా చేస్తదంటే ఏ భగవంతుడు కూడా అంటే శని భగవానుడు అంటాం. ఏ భగవంతుడు కూడా తన బిడ్డలను నాశనం చేయాలనో, పాడు చేయాలనో ఒక తండ్రి అనుకుంటాడా అండి? ఒక తల్లి అనుకుంటదా అండి? అలాగే ఒక భగవంతుడు ఎందుకు అనుకుంటాడండి? ఏమి ఉండదండి. 2026 ఎలా ఉండబోతుందనేది మీకు నేను చెబుతాను ఒక్కొక్క విషయం కూడా. ఎంత సంతోషిస్తారంటే నా జీవితంలోని ఇంత అద్భుతమైన వీడియో చూడలేదు అని మీ నోటంట మీరే అంటారు. ఎందుకంటే మనకి 2026కి ముందు నా జీవితం, 2026 నా జీవితం అన్నట్టుగా ఒక కాలర్ ఎగరేసేటట్టుగా మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతోంది. అంటే అది ఇటు పిల్లలకి ఎలా ఉండబోతుంది, స్త్రీలకి ఎలా ఉండబోతుంది, పురుషులకి ఎలా ఉండబోతుంది, పెద్దవాళ్ళకి ఎలా ఉండబోతుంది. విడమర్చి, విడమర్చి ప్రతి ఒక్కరికి నక్షత్రాల ప్రకారంగా. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించినటువంటి బాలుడు ఆధ్యాత్మికంగా ఇటు ప్రవచనాలు చెప్పడం గానీ, జ్యోతిష్యం చెప్పడం గానీ చాలా అద్భుతంగా చెప్పడం జరుగుతుందండి. మరి ఆ పవర్ ఆ బాబులో, ఆ బాలుడిలో ఉన్నటువంటి పవర్ అది ఎంతకాలం ఉంటుందో తెలియదు గానీ 2023లో ఆ బాలుడు మేషరాశి వాళ్ళ కోసం చెప్పినటువంటి విషయాలు, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడతారు, జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాలు కొంచెం ఇబ్బందులు పడతాయని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. అలాగే 2024లో మీ కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష ఉంటుంది, జాగ్రత్త అని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. 2025లో కొంచెం హెల్త్ కండిషన్స్ వస్తాయి. అలాగే మీకు మోసం అనేది ఎక్కువగా జరుగుతుందని చెప్పడం జరిగింది. 90% ఆ బాలుడు చెప్పిన విషయాలన్నీ కూడా మన జీవితాల్లో జరిగాయి, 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 జరిగాయి. మరి ఈ 2026లో ఆ బాలుడు ఎలా చెప్తున్నాడు? మా జీవితం కోసం ఎలా ఉండబోతుంది? నా వేల మంది సబ్స్క్రైబర్స్‌తో పాటుగా వేల మంది వ్యూవర్స్ కూడా చూడటం. ఏంటి ఎప్పుడొస్తది ఆ వీడియో 2026 కోసం ఆ బాలుడు ఏం చెప్తాడా? ఏం చెప్తాడా? అని టెన్షన్ పడి చూస్తున్నటువంటి వారికి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మనకి 2026లో అద్భుతమైనటువంటి యోగం అనేది చూడబోతున్నామట. అది నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు చూసుకున్నట్లయితే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం, వాళ్ళకి మంచి చదువు, వీటితో పాటుగా చాలామంది అడుగుతుంటారు, ఏమంటే మరి అశ్విని నక్షత్రం వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా? ప్రైవేట్ ఉద్యోగం వస్తుందా?
ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అంతకన్నా ఒక మంచి ప్యాకేజ్ తోటి ప్రైవేట్ రంగంలో మంచి ప్యాకేజీని ఎందుకంటున్నానంటే ఒక మంచి సాలరీ అండి. మనం చదువుకున్న క్వాలిఫికేషన్‌కి తగ్గ ఒక మంచి సాలరీ వచ్చి, మంచి ఉద్యోగం వస్తే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది పిల్లలకి. అలాగే తల్లిదండ్రులుగా మనం ఎంతో ఆలోచిస్తుంటాం. పిల్లలకి ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలొస్తే బాగున్ను, మ్యారేజ్ చేద్దాం అనుకునే ఆశలో కూడా చాలా చక్కగా నెరవేరుతాయి. వీటిలన్నిటితో పాటుగా ఇంట్లో ఉన్నటువంటి భర్తకి ఆరోగ్యం బాగుంటుంది, భార్యకి ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఇటు వ్యాపారం కూడా చాలా చక్కగా ఉంటుంది. మన రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఒక ఆస్తులు కూడబెట్టుకోగలుగుతాం. ఒక ఫ్లాట్ ఏదో కొనుక్కొని గృహప్రవేశం చేసుకోగలుగుతాం. ఒక స్థలం ఏదో కొనుక్కోగలుగుతాం. పిల్లలకి ఆభరణాలు కొనుక్కోగలుగుతాం. చూడండి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటే మన జీవితంలో ఈ శని ఏంటండి, గ్రహాల బలాలు ఏంటండి, రాతలు ఏంటండి అంటే మనం యాక్చువల్లీ ఇవన్నీ నమ్మం. ఇప్పుడు మనకి మేషరాశి వాళ్ళు ఈ చేతి రాతలు కానీ లేదంటే ఏది నమ్మరండి. ఈ గ్రహాల కోసం నమ్మరు, జ్యోతిష్యాన్ని పెద్దగా నమ్మరు. కానీ భగవంతుని నమ్ముతాము. ఎందుకంటే మమ్మల్ని సృష్టించినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మా మీద ఉంటే మాత్రం మా జీవితంలో ఎంత ఎత్తైన ఎదుగుతాము. ఆ భగవంతుని దయే మాకు ఉండాలి అని కోరుకున్నటువంటి అశ్విని నక్షత్రం వాళ్ళకి జీవితంలో ఎంత గొప్ప మార్పులు, ఒక వరం భగవంతుడు ఇస్తే ఎంత అద్భుతమైనటువంటి వరాలు ఇస్తాడా అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి యొక్క వరాలతోటి వాళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే తదుపరి భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం స్త్రీలకండి బాగా చిన్న వయసు అంటే ఒక 32, 34, 36 వయసులో ఉన్నటువంటి స్త్రీలకి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి ఈ 2026 జనవరి నుంచి కూడా ఆరోగ్యం బాగుండడం చూడండి ఎంత మంచి విషయం. అలాగే వాళ్ళ మనసులో కోరుకుంటున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. అలాగే ఇటు భర్తకి ఆరోగ్యంతో పాటుగా మన పిల్లల భవిష్యత్తు, మన పంచప్రాణాలైనటువంటి పిల్లలకి మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యం, అలాగే మంచి చదువు, మంచి మ్యారేజ్ సంబంధం, వీటిలన్నిటితో పాటుగా ఒక స్థలం కొనుక్కోవడం కానీ, మనం అంటే కొంచెం పాపం స్త్రీలండి, ఇటు భరణి నక్షత్రం ఉన్న స్త్రీలు ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా ఏదైనా కొత్తగా కొంచెం వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది, కొంచెం ఏదైనా బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే కొంచెం బ్లౌజ్ స్టిచ్చింగ్‌లనో, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ సారీస్ తెచ్చుకుని అమ్ముకోవడమో, లేదంటే ఏదో పాపం వాళ్ళకి తెలిసినటువంటి వ్యాపారం ఏదో కొంచెం తక్కువ పెట్టుబడితోటి మొదలుపెట్టి కొంచెం అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనుకునేటువంటి వారికి కూడా 100కి 100% కుటుంబ సమేతంగా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇటు భర్తగా కూడా కొంచెం భర్తలకు కూడా కొంచెం కొత్తగా వ్యాపారం ఏదైనా పెడితే 2026లో ఎలా ఉంటుంది అనుకునేటువంటి వారికి కూడా చాలా చక్కగా ఉంటుందటండి.
వీటిలన్నిటితో పాటుగా చెప్తున్నా చూడండి, ఈ మేషరాశి ఏదైతే అశ్విని నక్షత్రం అవ్వచ్చు, భరణి నక్షత్రం అవ్వచ్చు, కృత్తిక నక్షత్రం అయినటువంటి రైతన్నలకి, మనకి అన్నం పెట్టేటువంటి రైతన్నలకి 2026 3 పంటలు కూడా అద్భుతంగా పండుతాయటండి. వాళ్ళు ఇప్పటిదాకా కూడా కష్టాలు చూసారు, నష్టాలు చూసారు, బాధలు చూసారు, ఇబ్బందులు చూసారు. కానీ 2026 సంతోషం చూస్తారు. వాళ్ళు అనుకునేటువంటి ప్రతి పంటకి కూడా, వాళ్ళు వేసేటువంటి ప్రతి పంటకి కూడా మంచి గిట్టుబాటు ధర వచ్చి వాళ్ళకు ఒక మంచి డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు మనసులో కోరుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పడం జరిగిందండి. ఇది కదండి మనకు కావాల్సింది. మనకు అన్నం పెట్టే రైతులు బాగుంటే మన జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. అలాంటిది రైతన్నలందరికీ కూడా 2026 మేషరాశిలో ఉన్నవారు అందరికీ కూడా మహా అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పడం జరిగిందండి. వీటితో పాటుగా ఏదైతే ఒక స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, ఈ విషయాలు కూడా భరణి నక్షత్రం వాళ్ళకి చాలా బాగా జరుగుతాయటండి. అలాగే తదుపరి కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, డిస్టర్బెన్స్ ఉంది, వాతావరణం ఏం బాగోటం లేదు అనుకునేటువంటి వారికి కూడా కుటుంబంలో మనశ్శాంతి, ఆరోగ్యం, ఇటు స్త్రీలకి, ఇటు భర్తకి, ఇటు ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం, మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు కష్టపడి ఎగ్జామ్స్ రాస్తూ ఇటు ఇంజినీరింగ్‌లో మంచి సీట్ రావాలి, లేదంటే ఎన్ఐటీలో సీట్ రావాలి, ఐఐటీలో సీట్ రావాలి, ఇలా చాలా రకాలుగా ఆశిస్తుంటారండి పిల్లలు. మరి వాళ్ళ కోరికలన్నీ కూడా నిజమైతే, మరి 2026లో వాళ్ళు విదేశీ చదువుల కోసం చదువుతున్న ప్రయత్నాలు కూడా సఫలీకృతమైతే, వాళ్ళు అనుకునే ఒక మంచి ఉద్యోగంలో వారికి వస్తే, ఇలా వాళ్ళ జీవితంలో ఇంతకన్నా సంతోషం ఏం కావాలి డాడీ, మమ్మీ అని ఆ భగవంతుని మనం కోరుకుంటున్న కోరికలన్నీ కూడా నెరవేరితే ఎంత అద్భుతంగా ఉంటుంది కదండి. ఇటు ఆరోగ్యంతో పాటుగా మన వ్యాపారం బాగుండి, ఒక 10 రూపాయలు సంపాదించుకోగలిగి, ఒక ఆస్తులు కూడబెట్టుకోగలిగి, ఒక ఆభరణాలు కొనుక్కోగలిగి, ఇటు పిల్లలకి బాగుండి, ఇటు ఇంట్లో ఆరోగ్యం బాగుండి, ఇంట్లో గొడవలు లేనటువంటి జీవితం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ వెంకటేశ్వర స్వామి మనకి వరాలుగా మనకి ఇస్తే మన జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందా అనేది మనం చూస్తుంటామండి. అందుకే 2026కి ముందు నా జీవితం, 2026లో నా జీవితాన్ని కాలరెగరేసుకున్న ప్రతి మేషరాశి వారు కూడా సగర్వంగా చెప్పుకునేటువంటి సంవత్సరమే 2026లో మనం అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అన్ని కోరికలు నెరవేరుతాయి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. వీడియో టైం సందర్భం లేకపోవడం మనం చెప్పుకోలేకపోతున్నాం. మరొక వీడియో మంచి మంచి విషయాలు చెప్పుకుందాం. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా చెప్పుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.